జై శ్రీరామ్. జనవరి 1 నుండి 15 లోపు మన ఇళ్లకు రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ నుంచి పూజించిన అక్షంతలు వస్తున్నాయి. బాలరాముడి దగ్గర పెట్టిన అక్షంతలను గడప గడపకు వెళ్లాలనే ఉద్దేశంతో రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పంపిస్తున్నారు. దీని నిమిత్తం 3,900 కోట్ల డొనేషన్లు వచ్చాయట. ఈ అక్షంతలు అందిన వెంటనే ఏం చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగానే అక్షంతలను కలిపి పెట్టుకోండి. అవి అందగానే ఈ అక్షంతలలో ఆ పవిత్రమైన అక్షంతలను కలపండి. ఇవి మన పిల్లలకు మనకు శ్రీరామ రక్షలా పనిచేస్తాయి. ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు వీటిని తలపై వేసుకుని ప్రారంభించండి. అంతా శుభమే జరుగుతుంది. గృహప్రవేశాలకు శంకుస్థాపన చేసుకునేవారు, వివాహాలు, పుట్టినరోజులు, ఏ శుభకార్యమైనా ఇవి మన దగ్గర ఉంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే మన వెంట ఉన్నంత శక్తి మనకు వస్తుంది. 2024 అంటే ఈ సంవత్సరం జనవరి 22వ తేదీన అక్కడ అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సాయంత్రం ప్రతి ఒక్కరి ఇళ్లలో ఇలా చేయండి. సాయంత్రం శుచిగా స్నానం చేసి 5 దీపాలను వెలిగించండి. వాటిని 2 దీపాలను దేవుడి దగ్గర, 2 దీపాలను గడపకు ఇరువైపులా, ఒక దీపాన్ని తులసమ్మ దగ్గర పెట్టండి. ఇవి సాక్షాత్తు ఆ శ్రీరాముడికే పెట్టినట్టు భావించండి. 500 సంవత్సరాల క్రితం రామ ఆలయాన్ని ధ్వంసం చేశారు. 500 సంవత్సరాల తర్వాత రామ జన్మభూమిని పునర్నిర్మించే అవకాశం మనకు వచ్చింది కాబట్టి 500 సంవత్సరాల క్రితం జరిగిన ఈ దుర్ఘటనకు ప్రతీకగా మరలా మనం 5 దీపాలు పెట్టి దీపావళిని జరుపుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ జనవరి 22వ తేదీన ఈ 5 దీపాలను వెలిగించండి. ఈ అక్షంతలను మన ఇంట్లో ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అక్షంతల్లో కలిపి అందరూ తలపై కొంచెం వేసుకుని మిగిలినవి జాగ్రత్త చేసుకోండి. ఈ అక్షంతలు మన స్వాభిమానానికి, గౌరవానికి ప్రతీకలని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరి ఇంటికి ఈ అక్షంతలు చేరతాయి. ఒకవేళ మీకు అక్షంతలు కనుక రాకపోతే మీ దగ్గరలో ఉండే రామ మందిరంలో ఒకసారి కనుక్కోండి. రామ మందిరంలో సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు అక్షంతలు అనేవి చేరతాయి. ఆ అక్షంతలను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు జాగ్రత్త చేసుకుని కొన్నిటిని మీరు ఆల్రెడీ కలిపి ఉంచుకున్న అక్షంతల్లో కలిపి అందరూ తలపై వేసుకుని శ్రీరాముడికి నమస్కరించుకోండి. జై శ్రీరామ్.